మైనర్ బాలికకు బాల్య వివాహం చేస్తున్నారనే సమాచారంతో అధికారులు ఆ బాలిక ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని 4వ వార్డు పొన్నపల్లికి చెందిన మత్స్యకారుల కుటుంబానికి చెందిన 13 ఏళ్ల బాలికకు ఈ నెల 9వ తేదీన వివాహం చేసేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న నరసాపురం తహసీల్దార్ ఫాజిల్ ఐసీడీఎస్ పోలీస్ సిబ్బందితో కలిసి ఆ బాలిక ఇంటికి వెళ్లి బాలిక తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. బాల్య వివాహాలు చట్టవిరుద్ధమని, బాల్య వివాహాలు చేయకూడదని అవగాహన కల్పించారు ఎంఆర్ఓ ఫాజిల్. బాలిక Aadhaar, date of birth, ration కార్డును పరిశీలించి బాలికకు 13 ఏళ్ల వయసు ఉన్నట్లుగా నిర్ధారించారు. బాలికకు 18 ఏళ్లు నిండే వరకు వివాహం చేయకూడదని కుటుంబ సభ్యులకు చెప్పారు. అధికారుల కౌన్సిలింగ్ అనంతరం బాలిక తల్లిదండ్రులు వివాహాన్ని నిలిపివేశారని తహసీల్దార్ ఫాజిల్ మీడియాకు తెలిపారు.
4వ వార్డు పొన్నపల్లి ఏరియాలో, ఈ మత్స్యకారుల ఏరియాలో ఒక మైనర్ బాలికకి వివాహం జరిపిస్తున్నారని, వివాహానికి ముహూర్తం పెట్టారు, అన్ని ఏర్పాట్లు చేస్తారని తెలిసి ఇక్కడికి వచ్చాం. ఆ అమ్మాయి యొక్క తండ్రితోనూ, ఈ అబ్బాయి యొక్క తల్లితోనూ, వాళ్ళ నాన్నమ్మతో, ఇక్కడ పెద్దలతో అందరితో కూడా మాట్లాడాం. యాక్చువల్గా అయితే 9వ తారీఖున వివాహానికి ఏర్పాట్లు చేసుకున్నారు. అమ్మాయి వయసు 13 సంవత్సరాలే యాజ్ పర్ రికార్డు ప్రకారం. అబ్బాయికి వచ్చి 22 ఇయర్స్ అవుతుంది. మేము కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వివాహం చేయమని చెప్పేసి విరమించుకున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఐసిడిఎస్ వాళ్ళు అందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ అమ్మాయి ఏజ్ విషయంలో కూడా కొంచెం తేడా ఉంది కాబట్టి ఆ అమ్మాయి పుట్టిన డేటా రికార్డ్స్ అవన్నీ కూడా తీయించి, ఒకవేళ 13 ఇయర్స్ కాకుండా ఏ 17 ఇయర్స్ లేకపోతే 18 ఇయర్స్ దగ్గరలో ఉంటే 18 ఇయర్స్ నిండిన తర్వాత వివాహం మేము దగ్గరుండి చేస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చాం వాళ్ళకి. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు మైనర్ వివాహం చేయమని. ఒకవేళ చేస్తే మాత్రం అబ్బాయి మీద పోక్సో యాక్ట్ పెడతాం, తల్లిదండ్రుల మీద, అటు తల్లిదండ్రుల మీద ఇటు తల్లిదండ్రుల మీద కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పాం. మేము చెప్పిన కౌన్సిలింగ్ వాళ్ళందరూ అంగీకరించారు. వివాహాన్ని కూడా రద్దుపరుచుకున్నారని తెలియజేస్తాం. నర్సా.